Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటుములు భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి రాత్రి గల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. తండ్రి రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి వీళ్ళు బాధ పెట్టి గాయపరచండి, దయతో మమ్మల్ని క్షమించండి. కన్నడు నాయన ఎటువంటి తప్పు చేయకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఏ విషయమై మీ పాదాల చెంత బిడ్డలు మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క ఇబ్బంది నుండి, ప్రతి ఒక్క కష్టాల నుండి నాయన తండ్రి విడిపించండి తండ్రి. మీ ప్రేమను అర్థం చేసుకుని మీ చిత్తానుసారంగా మీకు మహిమకరంగా బిడ్డలు జీవించేలాగా సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది అయితే నాయన తండ్రి ఇంకా మీ కొరకు సిద్ధపడలేదో తండ్రి, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీరు మా కోసం కార్చిన సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి నాయన. మీ బిడ్డలుగా అంగీకరించండి. రక్షణ అనుభవం అందరికీ దయచండి నాయన తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు అక్కడికి సిద్ధపడి నాయన మీరు రాకపోతే సంఘంలో ఉండి అంచె జీవ భాగ్యాన్ని పొందే భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించండి నాయన. అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు తండ్రి నాయన. ఈ రోజంతట్లో నాయన అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాలను తప్పించారు నాయన. అనేక మేలు చేశారు అయ్యా. ప్రతి పనిలో తోడుగా ఉండి మీ సహాయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన తండ్రి. మీ కృపలోనే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో కూడా మీరే తోడుగా ఉండండి. సుఖమైన నిద్రని ఉండి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సుఖమైన నిద్రని చురుకైన మెలకుని అనుగ్రహించండి. వేకుని లెగిసి నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న ఆయన మీ కృపలోనే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇమ్మని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.
ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.